బట్టలు ఇప్పిస్తాను చూడన్న, ఈ రోజు నీ బట్టలు ఇప్పించే స్థాయిలో నిలబెట్టారు యనమల రామకృష్ణ గారు అంటే అది ఒకసారి గుర్తు పెట్టుకోండి. ఆయన స్థాయి ఏంటో మీ స్థాయి ఏంటో మీరు గుర్తు పెట్టుకుంటే బాగుంటది. యనమల రామకృష్ణ గారు అంటే ఒక బలహీన వర్గం నుంచి వచ్చి ఉన్నత స్థాయికి ఎదిగారంటే నీకు అంత అలుసు, నీకు డబ్బు కండకావరం ఎక్కువైపోయి యనమల రామకృష్ణ గారిని కొద్దివాళ్ళతో కొట్టిస్తాను, వాళ్ళతో కొట్టిస్తాను, ఏతో కొట్టిస్తాను పేర్లు. ఇప్పుడు చూడు నీ పరిస్థితి. అధికారం ఉంటే చాలా మంది చేస్తారు, ఇప్పుడు అధికారం లేదు కదా, ఇప్పుడు చేసావు కదా, ఇప్పుడు ఏం చేసావు నువ్వు? ఇప్పుడు నిన్ను బట్టలు ఇప్పించి రోడ్డు మీద నిలబడతారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా ముందుకు ఉంది మొదలు పండుగ. ఈ యనమల రామకృష్ణ అంటే ఏంటో మీకు తర్వాత కనపడుతుంది భవిష్యత్తు. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది మీకు, ఇప్పుడు స్టార్ట్ అయింది మీకు, చూసుకోండి. అంటే నీ అహంకారం ఏంటో అసలు నీకు డబ్బు ఉండాలని ప్రజలను అందరిని మభ్య పెట్టి ప్రజలను అందరిని బుల్డోజ్ చేసి ఈ నియోజకవర్గంలో ఉన్న వనరులన్నీ దోసేసుకుని ఏ గ్రామాన్ని అభివృద్ధి చేయకుండా ఈ రోజు యనమల రామకృష్ణ గారి మీద నువ్వు అన్యాయమైన మాటలు మాట్లాడి ఉన్నావు గతంలో. ఇవన్నీ అనుభవించుకుంటా నువ్వు చూసుకో. నీకు స్టార్ట్ చేయరు ఇప్పుడే. ఆయన అనుభవంతా బయట తీసి రాజకీయం ఎలా చేయాలో ఇప్పుడు చేస్తారు యనమల రామకృష్ణ గారు. కాసుకో ఈసారి నువ్వు కాసుకో, ఆయన కాదు కాసుకోడు. Okay, thank you.
ముందుగా మాజీ ఆప్ మంత్రివర్యులు, రోడ్ల భవనాల గుంతల శాఖ మంత్రి గారికి నిజంగా ఇప్పుడు కూడా ఆయన రోజులేమో అని చెప్పేసి ఆయన భ్రమలో ఉన్నాడు. నీ టైం అయిపోయింది పూర్తిగా, నీ టైం అయిపోయింది అన్న విషయం కూడా నీకు కూడా తెలియట్లేదు. ఇంకా నీ టైం అయిపోయింది సార్, ఇంకా పూర్తిగా చరిత్ర ఇంకా క్లోజ్ అయిపోయింది నీకు. నువ్వు ఎన్నో భూములు కబ్జాలు చేసి ఎంతో మందిని కేసులు పెట్టించి నానా రకాలుగా నానా హింసలు పెట్టించావు. ఇక నీకు సమయం అయిపోయింది. ఇక నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నిన్ను రోడ్డు మీద జనాలు తిరగనిస్తారన్న విషయం ఇంకా నువ్వు మర్చిపోయినట్టున్నావు. తిరగనివ్వరు. ఈ రోజు నిన్న జరిగింది ఆ విషయం. నిన్న ఆల్రెడీ రోడ్డు మీద తిరిగించే సమయం అయిపోయింది. ఇంకా నీకు తిరగనివ్వరు కూడా. ఇంకా నువ్వేదో చేయాలన్న ఆలోచనలో భ్రమ ఉన్నట్టున్నావు. ఇంతకుముందు నేనే ఏదో చేస్తాను, నిజంగా నువ్వు కొజ్జోడు అయి ఉంటావు నిజంగానా, అందుకే కొజ్జోళ్ళతో కొట్టిందని చెప్పావు. కొజ్జోళ్ళ సంఘాన్ని లీడర్ అనుకుంటాం మేము. కొజ్జోళ్ళతో కొట్టింటాం, యనమల కొజ్జోళ్ళతో కొట్టింటాం. అసలు స్టేట్ లోనే యనమల అంటే చాలా గౌరవంగా ఒక పేరున్న నాయకుడు. అలాంటి నాయకుడిని కూడా నువ్వు తునొస్తే కొజ్జోళ్ళతో కొట్టించేస్తాను, లేదంటేనేమో ఇంకా ఏదో చేస్తానని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఇంకా నీ సినిమా అయిపోయింది సార్. ఎందుకంటే నువ్వు కొజ్జాలకు నాయకుడు అయి ఉంటావు, అందుకే నువ్వు కొజ్జోళ్ళతో కొట్టిస్తానని చెప్పేసి మాట్లాడావు. ఎందుకంటే మనుషులు అయితే అందరూ సమానంగా మాలాంటి వ్యక్తి అయితే నువ్వు నిజంగా అలాంటి వాళ్ళతో కొట్టిందని చెప్పేసి మాట్లాడతావు. కానీ నువ్వు కొజ్జోడు కాబట్టి కొజ్జోడితో కొట్టిందాను. ఇంకా నీ సినిమా అయిపోయింది చాలా పూర్తిగా. ఇంక జనాల్లో నీకు స్వస్తి పలకాలన్న ఆలోచనలో పూర్తిగా ఉన్నారు ఆల్రెడీ. నేను పక్క తోస్తారండి. ఇంకా నువ్వేదో ఇంకా జనాల మున్సిపల్ ఎన్నికల్లో ఇంకా వైస్ ఎంపీ, వైస్ చైర్మన్ ఇంకా నువ్వు నెగ్గాలన్న భ్రమలో ఉన్నట్టున్నావు. ఇంకా నీ రోజులన్న ఆలోచనతో నువ్వు బ్రతుకుతున్నావు. ఇంకా ఇంకా సరిపెట్టేసుకో, నీ టైం అయిపోయింది. Okay sir.
నా పేరు పిల్లి బాబ్జీ, తొండమండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి గత 3 దఫాలుగా మరి మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్పర్సన్ గురించి వాయిదా వేస్తా ఉన్నారు. మాకు తెలుగుదేశం పార్టీకి అభివృద్ధిని చూసి, కుటుంబ ప్రభుత్వ అభివృద్ధిని చూసి కౌన్సిల్ 30 మంది కౌన్సిలర్ కూడా అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్ళు ప్రలోభాలు పెట్టి మీరందరూ టీడీపీలో కానీ వెళ్తే మిమ్మల్ని కేసులు అక్రమంగా బనాయింతో మీకు అది చేసి ఇది చేసి చెప్తాం మాయమాలు చెప్పేసి వాళ్ళు మా దగ్గర రానికరణ చేస్తున్నారు. అయ్యా దాడిశెట్టి రాజా గారు, మీ వెనక ఉన్న స్నేహితులకి అందరికీ కూడా కార్యకర్తలంతా కూడా నేను చెప్పేది ఏంటంటే, మాకు బలం ఉంది. అభివృద్ధిని చూసి యనమల రామకృష్ణ దివ్య గారు అభివృద్ధి కార్యక్రమం చూసి వాళ్ళందరూ కూడా పార్టీలో రావడానికి అకస్మాత్తు మాకు అందరు కూడా కౌన్సిల్ అందరూ కూడా మాతో మాట్లాడారు. ఎవరిని మేము బలవంతంగా మేము తీసుకురాలేదు, వాళ్ళే వస్తారని చెప్పారు. ఇప్పటికైనా సరే మీరు ఇప్పుడు 3 సార్లు వాయిదా పడింది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా మేమే గెలుస్తామని చెప్పి, అదే తర్వాత శాంతియుతంగా మా గౌరవ మంత్రివర్యులు యనమల శాంతియుతంగా మీరు ఈ ఉప సైడ్ పర్సన్ ఎన్నిక జరపండి అని మా కార్యకర్తలు పిలుపునిచ్చే నేపథ్యంలో మేమందరూ కూడా శాంతియుతంగానే ఉన్నాం. మేము దయించి మీరందరూ కూడా మరి ప్రశాంతంగా ఉంటే ఈ తుని నియోజకవర్గాన్ని శాంతియుతంగా ఉంచాలని వైసీపీ శ్రేణులకు నేను మనవి చేస్తున్నాను. భవిష్యత్తులో కూడా మున్సిపల్ సైజ్ పర్సన్ కూడా మేమే కైవసం చేసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
నా పేరు బూత సింహాచలం, కోదాడ, తొండంగి మండలం, తెలుగుదేశం కార్యకర్తనే. అలాగే మా మిస్సెస్ కూడా సర్పంచ్. ఎప్పటి నుంచో 91 నుంచి కూడా మేము తెలుగుదేశంలో ఉంటున్నామండి. తెలుగుదేశంలో ఇంత అరాచకాలు జరగలేదండి. అయ్యా దాడిశెట్టి రాజా గారు, మీకు పదే పదే సార్లు చెప్తున్నాం సారు, మీ గవర్నమెంట్ ఉన్నన్నారు మీ ఇష్టానుసారంగా చేశారు. భూ కబ్జాలు, మట్టి దోపిడీలు, మీ ఇష్టమైనట్టు కూడా మా ఎస్సీల్ని బీసీల్ని అణగదొక్కేసిన నాయకుడు నువ్వు. మా వాళ్ళకి ఎవరికైనా సిగ్గుంటే నీ దగ్గరికి వచ్చినా నీకు ఓటేసినా మా వాళ్ళందరినీ కూడా చాలా సిగ్గుపరిచినట్టుగా ఉన్నారు. డబ్బులు వస్తున్నారు కానీ నీ దగ్గరికి ప్రేమతో రాలేదు బాబు. మా డబ్బు మీ ఇష్టానుసారంగా దుర్వినియోగం చేసుకుంటూ మా ప్రజలందరినీ కూడా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో మీకేమన్నా సత్తా ఉంటే పబ్లిక్ రండి, తప్పులేదు. ప్రజాప్రభుత్వం జరపాలనుకున్నప్పుడు ప్రజల్లోకి రండి. మీరు ఎక్కడో మీ ఇంట్లో పెట్టుకొని, మీరు ఎక్కడో దాచుకొని మీ డబ్బులున్నదా ఇచ్చి కొనుగోలు కాదు, నా కూడా ఉన్న వాళ్ళు కూడా ఇద్దరిని ఉప్పు చెరువు కూడా ఎకరాలు మీరు స్వాధీనం చేసుకున్నారండి. అదే రకంగా చేపల సొసైటీ మా గ్రామస్తులందరినీ కూడా
లో జరిగిన సంఘటన కోసం రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఈరోజు వైసీపీ నాయకులు అయితేనే, అదే విధంగా ఇక్కడ మాజీ మంత్రి రాజా అయితేనే, ఇక్కడ చేసిన చేష్టలు కౌన్సిలర్లు బంధించడమే పెద్ద తప్పు. వాళ్ళని స్వేచ్ఛగా వేసుకుంటే నీ మీద అమ్మని ఉంటే వాళ్ళు నీకే వేస్తారు, లేకపోతే నీ మీద అమ్మని లేకపోతే అక్కడ ఏ పార్టీ అయితే ఉన్నదో ఏ పార్టీ మీద అమ్మని ఉందో వాళ్ళకే వేస్తారు. కానీ బంధించడం అవసరం లేదు. సెలో కాకినాడ, సెలో తుని, కాకినాడ జిల్లా నుంచి తుని రావాలి అని కోరడం. అదేవిధంగా ఎంపీగా చేసిన నాయకురాలు వంగ గీత గారు కూడా ఆ మాట అనడానికి ఇంత సిచ్యువేషన్ కాదు, పార్లమెంట్ లో ఎలక్షన్ కాదు, అదే అసెంబ్లీ ఎలక్షన్ కాదు, ఇక్కడ ఓన్లీ తునిలో municipality councillor election vice chairman ఎన్నుకోవడం కోసం దానికి ఇంత రాదందరూ చేయడానికి ఇక్కడ అదే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కానీ, దివ్య గారు కానీ, రామకృష్ణ గారు కానీ ఇక్కడ రావడం జరగలేదు. ఓన్లీ ఇక్కడ నువ్వు వచ్చి రాజా గారు కానీ, ఇక్కడ ముద్రగడ పద్మ, వంగ గీత ఇక్కడ అవసరం ఏముంది? కానీ రౌడీజం చేయాలి, మీకు రౌడీజం అవసరం. ముందు మీరు చేశారు, గత ప్రభుత్వం చేశారు, ఇప్పుడు కూడా అలా సాగుతుందని అనుకున్నారు. అది జరగని పని. కానీ ఎవరైతే వాళ్ళకు కౌన్సిలర్ ఉన్నారో వాళ్ళ ఇష్టపరంగా వాళ్ళ ఓట్లు వాళ్ళు వినియోగించుకుంటారు, ప్రజాస్వామ్యం కాబట్టి. మీరు బంధించడం అవసరం ఏముంది? మేము బంధించితే మాకు వేసేస్తారా? అది మీరు బంధించితే మీకు వేస్తారా? ఏరు. వాళ్ళు ఏనికైతే వేయాలో వాళ్ళకి వేయాలి. ఆడ ఆఫీసులోకి వెళ్ళిన తర్వాత ఓటు ఏనికేస్తారు, మనం ఎవరు చూడడానికి లేదు. అలాంటప్పుడు మీరు భయపడే అవసరం ఏముంది? మీరు చాలా చేసిన తప్పు ఇది. ఇది కూడా రాష్ట్ర